Hello guys, welcome to Souji small kitchen. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ రోజు బొజ్జ గణపయ్యకి ఇష్టమైన ప్రసాదంతో మీ ముందుకు వచ్చేసండి. ఏం ప్రసాదం అనుకుంటున్నారు? ఉండ్రాలండి. బొజ్జ గణపయ్యకి ఇష్టమైన ప్రసాదాలు ఫస్ట్గా ఉండేది ఉండ్రాలేనండి. ఈ ఉండ్రాలు కనుక ఒక్కటి చేసి పెడితే బొజ్జ గణపయ్యకి ఇంకే ప్రసాదం చేసి పెట్టినా పెట్టకపోయినా అవసరం లేదండి. ఎందుకంటే అంత ఇష్టం బొజ్జ గణపయ్యకి ఈ ఉండ్రాలంటే. ఉండ్రాలు అంటారు, వీటిని కుడుములు కూడా అంటారండి. కానీ బొజ్జ గణపయ్యకి మెయిన్ ఈ ఉండ్రాలు మాత్రం కంపల్సరీ చేసి పెట్టాలండి. ఇవి చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా గనక ఉండ్రాలు చేసి పెట్టారనుకోండి, బొజ్జ గణపయ్య మీరేం కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తారండి. ఎందుకంటే అంత ఇష్టం బొజ్జ గణపయ్యకి ఈ ఉండ్రాలు అంటే. బొజ్జ గణపయ్యకి మనం మెయిన్ చేయాల్సింది ఈ రవ్వ ఉండ్రాలేనండి. దీనికి కావాల్సింది మనకు మెయిన్ బియ్యం రవ్వ అండి. బియ్యం రవ్వ ఒక్కటి ఉంటే చాలండి, మనం ఈ రవ్వ ఉండ్రాలు అనేది చేసేయొచ్చు. మీ దగ్గర బియ్యం రవ్వ లేకపోతే మాత్రం నైట్ బియ్యాన్ని నానబెట్టి మార్నింగ్ ఆ బియ్యాన్ని మంచిగా కడుక్కొని కొంచెం ఆరబెట్టండి. ఆరిన తర్వాత మీరు మిక్సీ జార్లో వేసి ఇలా రవ్వ చేసుకోవచ్చు అండి. బియ్యం రవ్వ చేసుకొని మనం ఉండ్రాలు అనేది చేసుకోవచ్చు. బియ్యం రవ్వ లేని వారు ఎవరైనా సరే అండి, ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. అలా బియ్యం రవ్వని ఒక గ్లాస్ తీసుకుంటే 3 గ్లాసుల వాటర్ అనేది మనం బౌల్లో తీసుకోవాలి. ఇలా 3 గ్లాసుల వాటర్ తీసుకున్న తర్వాత 2 స్పూన్ల శనగపప్పు వేయండి. అలాగే కొంచెం మనం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర అనేది ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మనకు ఉండ్రాలు అనేవి మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేయండి. ఇలా సాల్ట్ ఇలా ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ అనేది బాగా మరిగేంత వరకు మరిగించుకోండి. వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు బియ్యం నూక కూడా వేసి బాగా కలపండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మనం బియ్యం నూక వేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. అందుకోసం ఇలా మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకొని మంచిగా ఉడికించుకోండి. చూస్తున్నారుగా ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి రవ్వ అనేది మంచి గట్టిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలా రవ్వ అంతా ఉడికిపోయిన తర్వాత మనం గ్యాస్ అనేది ఆఫ్ చేయాలి. మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా ఇలా గట్టిగా అయ్యేంత వరకు రవ్వ అనేది ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనం బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేసామనుకోండి, మనకు బియ్యం రవ్వ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. మనం ఉండ్రాలు చేసుకునేటప్పుడు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండ్రాలన్నీ కూడా ఇలా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవాలండి. ఇలా మనం చేతిని రౌండ్గా చుట్టేటప్పుడు మన చేయికి ఈ రవ్వ అనేది అతుక్కోకుండా ఉండాలంటే కొంచెం గీ అప్లై చేసుకొని చేయికి ఇలా రౌండ్గా చుట్టామనుకోండి, మన చేయికి అతుక్కోకుండా వస్తుంది. మనం ముందే ఈ రవ్వనంతా కూడా చిన్న చిన్నగా బాల్స్ లాగా కొంచెం కొంచెం ఒక ప్లేట్లో పెట్టుకొని మన చేతితో ఇలా రౌండ్గా చేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా అయిపోతాయి. అలా కాకుండా మనం కొంచెం పిండి తీసుకొని చేసుకోవడం అంటే పెద్ద ప్రాసెస్ కాబట్టి మొత్తం ఒక ప్లేట్లో ఒక చిన్న చిన్న బాల్స్ లాగా కొంచెం కొంచెం ఆడబెట్టుకున్నాం అనుకోండి, అన్నీ కూడా తర్వాతకి మొత్తం ఇలా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా ఉండ్రాలు అనేవి రెడీ అయిపోయాయండి. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడొచ్చు. ఇలా మంచిగా ఉండ్రాలు చేసి బొజ్జగణపైకి ఇష్టమైన ప్రసాదం పెడితే ఇంకేం కావాలి చెప్పండి. మెయిన్ మనకు బొజ్జగణపైకి చేసి పెట్టాల్సిన ప్రసాదంలో ముందుండే ప్రసాదం అంటే ఈ ఉండ్రాలేనండి. ఈ ఉండ్రాలు ఒక్కటి చేసి పెడితే బొజ్జగణపైకి వేరే ప్రసాదం చేసినా చేయకపోయినా అవసరం లేదండి. మిగతా ప్రసాదాలు అనేవి మీ ఇష్టం అండి. కానీ మెయిన్ మీరు మాత్రం ఈ ప్రసాదం అస్సలు మర్చిపోకుండా చేసి పెట్టండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.